Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే మాటలు. ఇలా మాట్లాడుతూ ఉంటాం కదా, దాని గురించి మాట్లాడదాం. మాట్లాడితే నష్టమా లాభమా, ఎక్కువ మాట్లాడాలా తక్కువ మాట్లాడాలి, ఇవన్నీ తెలుసుకుందాం. అంటే దాన్ని బట్టి మనం ఏమైనా మాటలు తగ్గించి, నష్టం ఉంటే ఎక్కువ మాట్లాడే నష్టమైతే తగ్గించుకోవచ్చు కదా, అసలు మాట్లాడకపోయినా నష్టమే కదా. దానివల్ల నష్టాలేంటి, దీనివల్ల నష్టాలేంటి, లాభాలేంటో తెలుసుకుందాం. అతిగా మాట్లాడడం వల్ల మాట్లాడచ్చా మాట్లాడకూడదా, దాని గురించి ఇవాళ టాపిక్. చలో వీడియోలో welcome అండి. అతిగా మాట్లాడడం వల్ల లాభాల నష్టాలు తెలుసుకుందాం. ఇవాళ ప్రపంచంలో గలగల గలగల మాట్లాడేవాడి సంఖ్య పెరిగిపోయింది, వినేవాళ్ళ సంఖ్య చాలా తగ్గిపోయింది. మాట్లాడేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎవరు మరి మాట్లాడితే వినేవాళ్ళు కూడా ఉండాలి కదా, లేరు. అందరూ మాట్లాడేవాళ్ళు ఎక్కువైపోయారు, వినేవాళ్ళు తక్కువయ్యారు. అందుకేనండి సక్సెస్ సంఖ్య తగ్గిపోతుందట ప్రపంచంలోనే. ఎందుకంటే విజయానికి నిశ్శబ్దానికి విడదీయలేనంత సంబంధం ఉందట. చూడండి, ప్రపంచంలో పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉంటారు, చాలా చాలా గొప్ప గొప్ప వాళ్ళు, విజయాలు సాధించిన వాళ్ళు, సక్సెస్ అయిన వాళ్ళు. వాళ్ళు చాలా తక్కువ మాట్లాడతారు, ఎక్కువ వింటారు. ఒకవేళ మీకు కనుక తక్కువ మాట్లాడి ఎక్కువ వినే ఓపిక ఉందంటే, విన్నారంటే మీలో సహనం చాలా ఎక్కువ ఉన్నట్టే ఎవరికైనా. ఇది ఎవరైనా కామెంట్లో పెట్టండి, ఎవరు తక్కువ మాట్లాడి ఎక్కువ వింటారని. సరదాగా చూసుకుందాం. తక్కువ మాట్లాడి ఎక్కువ వినేవాళ్ళకంటే సహనం చాలా చాలా ఎక్కువట. అలాగే చూసే సక్సెస్ సాధించిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడాను ఓపిక, సహనం ఎక్కువ, వింటారు ఎక్కువ. అందులో వాళ్ళకి కావాల్సిన పాయింట్లు తీసుకుంటారు, మిగిలినవన్నీ వదిలేస్తారు. కానీ వినడం మటుకు అవతల వాళ్ళని బాధ పెట్టకుండా వింటారు. కొంతమంది మనం ఏంటి, కొంతమంది విన్నట్టు నటిస్తాం, ఒక్కటి బుర్రకెక్కించుకోం, ఒకటి పాటించాం. అవతల వాళ్ళు మంచి మంచి విషయాలు చెప్తున్నాను, చెడ్డ విషయాలు చెప్తే ఎలాగూ లేదు, మంచి విషయాలు చెప్తాను. కాబట్టి మాటలు తక్కువ మాట్లాడి ఎక్కువ వింటే మనకి సహనం ఎక్కువ, సక్సెస్ కూడా తొందరగా అవుతూ ఉంటారు. అంటే ఈ సహనం, ఈ ఓపిక ఉన్నవాళ్ళు కంపల్సరీగా కొంచెం లేట్ అయినా కూడా వాళ్ళ జీవితంలోని విజయాలు సాధించగలుగుతారు. తెలివి తక్కువ వాడిని అతని మాటల ద్వారా గుర్తించవచ్చు, తెలివైన వాడిని అతని నిశ్శబ్దం ద్వారా గుర్తించవచ్చు. చూసారా, ఎక్కువ మాట్లాడితే తెలివి తక్కువ వాడు ఎక్కడో ఎక్కడో తెలివి తక్కువ మాట మాట్లాడతారు కాబట్టి వీళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అని డిసైడ్ అయిపోతారు. అందుకే వాడి మాటల ద్వారా నిశ్శబ్దంగా ఉండి విని పరిశీలిస్తుంటారు. చూసారా, అతి తెలివైన వాళ్ళేనండి. అంత కామ్గా ఉన్నవాడు కూడా ఎవరో మేధావులు ఉంటారు. మామూలు మామూలు మనుషుల్లో అంటే కొంచెం ఇటు అటో మాట్లాడుతున్న వాళ్ళం ఉంటాం, కానీ అతి నిశ్శబ్దంగా ఉన్నవాళ్ళు చాలా తక్కువ. సరే, ఎవరైనా సరేనండి, ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎంత మాట్లాడాలి, ఏ విషయాలు మాట్లాడాలి తెలుసుకోవాలి చాలాను. అందరితో మాట్లాడదాం అందరం, కానీ అందరం డబడబా మాట్లాడేసి ఎక్కడ పడితే ఏది, ఎవరి దగ్గర పడితే అది, ఎలా పడితే అలా మాట్లాడకూడదు. ఆ గ్రహింపు శక్తి ఉంటే ఎంత ఎక్కువ మాట్లాడినా పర్వాలేదు, తక్కువ మాట్లాడినా పర్వాలేదు. వీళ్ళ దగ్గర ఇదే మాట్లాడాలి, వీళ్ళతో ఇవి చెప్పకూడదు, వీళ్ళతో అతిగా మాట్లాడకూడదు, వీళ్ళతో చాలా జాగ్రత్తగా మర్యాదగా మనగా ఉండాలి.
లేకపోతే వాళ్ళు చెప్పింది వినాలి, ఇలా అనుకున్నాం అనుకోండి, మీకు నష్టం జరగదు ఎప్పటికీను. లోకంలోని సక్సెస్ సాధించిన వాళ్ళు, పెద్ద పెద్ద విజయాలు సాధించిన వాళ్ళ యొక్క బయోగ్రఫీ మనం చూసుకున్నాం అనుకోండి, మనకు అర్థమైపోతుంది అతని మాటలు ఎంత పొదుపుగా మాట్లాడాడు, అతను మాట్లాడుతుంటే ముత్యాల్లాంటి మాటలు, మంచి మంచి మాటలు వినడానికి ఎంత బాగున్నాయి అనుకుని మనం వింటూ ఉంటాం అన్నమాట. అప్పుడు మనం కూడా మారడానికి ప్రయత్నం చేస్తాం అలాంటివి వింటూ ఉంటేను. కొంతమంది ఉంటారండి, ఎదురుగుండా ఉన్నవాళ్ళు పక్క వాళ్ళు ఎవరో ఏదో ఒకటి మాట్లాడుతుంటారు కదా, వాళ్ళ మాటల్ని మధ్యలో ఆపేసి వీళ్ళు మధ్యలో మాటల్లోకి వెళ్ళిపోయి ఏవేవో మాట్లాడేసి అక్కడ అర్థం ఉండదు, పొంతన ఉండదు, వాళ్ళు మాట్లాడే మాటలకి పిలిచే సమాధానం ఉండదు, ఏమీ ఉండదు. అక్కర్లేని మాటలు ఎక్కువగా పొల్లు కబుర్లు ఆడేయడం అన్నమాట. అలా మాట్లాడే వాళ్ళకి ఏంటంటే ఏదైనా పని చేద్దాం ప్రారంభిస్తారు, కానీ ఏ పని పూర్తిగా చేయరు, మధ్యలో ఆగిపోతారు, సక్సెస్ అవ్వలేరు, అసలు మధ్యలో ఆగిపోతారు. ఇలా ఎక్కువ మాట్లాడి అంటే అవతల వాళ్ళకి అర్థం కాని మాటలు మనం మాట్లాడడం వల్ల మధ్యలో ఆగిపోతారు, సక్సెస్ సాధించలేరు. ఎందుకంటే వాళ్ళ మాటలే వాళ్ళకి శాపాలే వాళ్ళని బాధ పెడుతూ ఉంటాయన్నమాట. అందుకని మాట్లాడేటప్పుడు చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడాలి. మాట్లాడుతున్న సమస్యలు వస్తాయి, ఆ సమస్యలు తీర్చుకోవడంలోనే టైం అయిపోతుంది. ఇంకా మనం వేరే పని ఏమిటి చేస్తాం, ఎప్పుడు సక్సెస్ సాధిస్తాం, మనం మార్చుకుందామా ఇవన్నీ అంటేను ఈ సమస్యల నుంచి బయటపడడానికి మనకి మన జీవితకాలం అయిపోతుంటే మీరు మళ్ళీ నేర్చుకుని మాట్లాడేది ఉంటుంది. అందుకని వెంటనే మనమే ముందు బ్యాలెన్స్డ్గా మాట్లాడడం నేర్చుకొని అప్పుడు మనం ఏదైనా పని మొదలెట్టామనుకోండి, గ్యారంటీగా విజయం మనదే అవుతుంది. మనం ఎవరైనా ఏదో చెప్తున్నా మన నిశ్శబ్దంగా ఉన్నాం అనుకోండి, దాన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే ఎదుటివారు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు చెప్పే దాంట్లో ఎంత అర్థం ఉంది, ఎంత అవసరం ఉంది, అవును నేను చెప్తుంది నిజం అవునా కదా అని మన మనస్సు మన మెదడు కూడా కొంచెం చురుగ్గా పనిచేసి ఆలోచించే శక్తిని కలగజేసుకుంటాయి. అంతేగాని వాళ్ళు మాట్లాడుతూ మధ్యలో మనం మాట్లాడితే అతను చెప్పింది మనకు అర్థం కాదు, అతను ఎలాంటి వాడో మనకు తెలియదు, అది అవసరం ఉందో లేదో మనకు తెలియదు. ఎందుకంటే మధ్యలో మనం దూరిపోయి అక్కర్లేని మాట్లాడతాం కాబట్టి. కాబట్టి అతను ఎవరైనా చెప్పేటప్పుడు కామ్గా కూర్చొని వాళ్ళు చెప్పే మాటలన్నీ వినడం నేర్చుకోవాలి. అసలు ఎక్కువ మాట్లాడితే మన మెదడు శక్తి సన్నగిల్లుతుంది. తక్కువ మాట్లాడి ఆలోచన ఎక్కువ చేస్తే కనుక మన మెదడు బాగా షైన్ అయ్యి మంచి మంచి మాటలు మాట్లాడడానికి, మంచి మంచి ఆలోచనలు చేయడానికి మనకి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి తక్కువ మాట్లాడాలి, ఎక్కువ మంచి నిర్ణయాలు కూడా తీసుకుందుకు అవుతుంది. తక్కువ మాట్లాడి ఎక్కువ వింటామనుకోండి, మనం ఏదైనా డెసిషన్ తీసుకోండి, మంచి డెసిషన్ తీసుకుందికి మంచి మూడ్లో ఉంటాము, చక్కగా మంచి డెసిషన్ తీసుకొని విజయం సాధించడానికి మనకి ఎంతో అవకాశాలు ఉంటాయి. మనకు ఎక్కువ మాట్లాడకపోవడం కూడా ఒక తప్పే, అసలు మాట్లాడకపోవడం కూడా తప్పే. ఎందుకంటే అనువు కాని చోట అధికులు మన రాదు అంటారు, నిజమే కదా. అక్కర్లేని దగ్గర మనం మాట్లాడడం.
ఎంత తప్పో, అవసరమైన చోట మనం మాట్లాడుకోవడం కూడా అంతే తప్పేనండి. అవసరమైనది మనం ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు అక్కడ మాట్లాడకూడదు. అందుకే అంటారు కదండి, అనవి కాని చోట అధికులు మన రాదని. అక్కడ మన గుర్తింపు లేదు, మనకి ఇదేమీ లేదు, మన అవసరం లేదు, మన మాట అవసరం లేదు, ఏమీ అక్కర్లేదు. ఎందుకు మాట్లాడి మన ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం, మన గౌరవాన్ని మనం పోగొట్టుకోవడం, అనవసరంగా నలుగురిలో చులకన అయిపోవడం, ఎక్కువ అక్కర్లేని చోట మాట్లాడితేను. అలాగేనండి, ఎక్కడ అవసరమో అక్కడ మాట్లాడకపోయినా సేమ్ ప్రాబ్లమ్స్. వీడి గర్వం ఎక్కువ, వీడు మాట్లాడు, ఇక్కడ అవసరమైన పెద్ద సైలెంట్గా కూర్చుంటాడు, ఇక్కడ అవసరమైంది సలహా ఇవ్వచ్చు కదా, ఓ మాట మాట్లాడచ్చు కదా, ఇది కూడా అంటారండి. కానీ ఎక్కడ అక్కడ మాట్లాడకూడదు, మాట్లాడకండి. ఇక్కడ మాట్లాడాలి అని తెలిసినప్పుడు ఇక్కడ మాట్లాడడం మొదలెట్టాలి. కొంతమంది ఏంటంటేనండి, మేము చాలా తెలివేయడం, మాకు అన్నీ తెలుసు, మేమే అన్నీ చెప్తాం, చూడండి చూడండి, ఎక్కువ ఎక్కువ మాట్లాడతారు చూసారా. తెలివితేటలు తక్కువ ఉన్న వాళ్ళే ఎక్కువ మాట్లాడతారట. ఎవరైనా ఎదుటి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ మాటలకు అడ్డు తగిలి వాళ్ళతో అడ్డంగా మాట్లాడి అడ్డంగా చేస్తూ ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళకి ఏంటంటే తెలివితేటలు చాలా తక్కువ, ఆవేశం ఎక్కువ అన్నమాట. అలాగే చూడండి, ప్రపంచంలో ఎవరైనాను పెద్ద పెద్ద వాళ్ళు, బాగా సక్సెస్ సాధించిన వాళ్ళు, బాగా ఎదిగిన వాళ్ళకి ఇలాంటి అలవాట్లు ఉండవు. మనం వాళ్ళ బయోగ్రఫీలు, ఎదిగిన వాళ్ళందరూ బాగా బాగా సక్సెస్ సాధించిన వాళ్ళందరూ బయోగ్రఫీలు చదివితే మనకు తెలుస్తుంది ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి. ప్రతి ఒక్కరి జీవితంలోని సమస్యలు, గొడవలు, తగాదాలు ఏవో ఒకటి వస్తున్నాయంటే ప్రతి ఒక్కరి జీవితంలో వస్తాయి. ఎక్కువ మాట్లాడడం వాళ్ళకి, తక్కువ మాట్లాడడం వాళ్ళ జీవితంలో ఉంటాయి. కానీ ఏంటంటే ఎక్కువ మాట్లాడిన వాళ్ళకి ఎక్కువ సమస్యలు ఉంటాయి, అంతే కదండి. నోరా వీపుకు దేవే అనేట్టు ఎక్కువ ఎక్కువ మాట్లాడి అనవసరమైన విషయాల్లో కలగజేసుకొని అనవసరమైన విషయాలు మాట్లాడి మనం అందరికీ చెడ్డ అయిపోవడం, అందరి దగ్గర చీచీ అనిపించుకోవడం, నానా సమస్యలు కొని తెచ్చుకోవడం అవుతుంది. అదే మనకు అవసరం లేదు, అక్కడ వాళ్ళు ఎవరో వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, నాకు ఎందుకు ఈ విషయం అని మనం పక్కకు వచ్చామనుకోండి, మనం హ్యాపీగా ఉండగలుగుతాం, జీవితంలో సమస్య లేకుండా సక్సెస్ సాధించగలుగుతాం. లేదు అంటే అందరి చేత చీచీ అనిపించుకుంటూనే ఉండనమాట. అక్కర్లేని విషయాలు మాట్లాడడం, అక్కర్లేని చోట ఎక్కువ మాట్లాడడం, అంటే మన విలువను మనం కోల్పోతాం, మన గౌరవాన్ని మనం కోల్పోతాం. ఎవరి మనం చూసాక అలా ఎక్కువ మాట్లాడి అక్కర్లేని విషయాల్లో ఉంటే వీడికి ఎందుకు అన్నీ వీళ్ళు వచ్చేసి మాట్లాడతారు, వీడికి ఏం తెలుసునని మాట్లాడుతున్నారు, అసలు వీడికి ఏం వచ్చినని తెలుసునని ఏం గొప్పలు చెప్పడానికి వచ్చారా అని రకరకాల కామెంట్స్ వస్తాయి. కాబట్టి అక్కడ ఎవరన్నా నలుగురు మాట్లాడుకుంటుంటే మనం దూరిపోయి అక్కర్లేని మాటలు మాట్లాడకుండా, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏదో విషయం మనకి ఎందుకు వచ్చింది, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా అని వదిలేయండి, అంతే. దెబ్బకి మనం కూడా చక్కగా లైన్లోకి రాగలుగుతాము, అవతల వాళ్ళ దగ్గర మంచి అనిపించుకుంటాము, మర్యాద మనకు మర్యాద మన గౌరవం నిలుపుకుంటాం అన్నమాట.
కాబట్టి అనవసరమైన విషయాల్లో కలగజేసుకోకూడదు, అనవసరమైన చోట మాట్లాడకూడదు, అనవసరమైన వాళ్ళతో వాదనలు ప్రతివాదనలు కూడా పెట్టుకోకూడదు. కొంతమంది వాదనలు పెట్టుకున్న వాళ్ళు ఏంటంటే మనం ఏదో తెలివైన వాళ్ళని వాదన పెట్టుకుంటాం, కానీ ఆ వాదన ఎక్కువసేపు వాదన పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు తెలివి తక్కువే. అసలు నాలెడ్జ్ జీరో, తెలిసింది కొంచెం, దాన్ని ఇంత ఎగ్జాగరేట్ చేసి ఇంత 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 అని చెప్తుంటారు. కాబట్టి అనవసరం ఆ విషయాలు మాట్లాడకూడదు, చాలా తక్కువ మాట్లాడాలి. అదే తక్కువగా మాట్లాడారనుకోండి, వాళ్ళ విషయాలను గొడవలు చిన్న చిన్న మొక్కలుగా ఉండిపోతాయి. మన ఎక్కువ మాట్లాడే వాళ్ళకి వృక్షాలు అయిపోయి అలా పాకురుకుంటూ పాకురుకుంటూను నానా బీభత్సం చేస్తాయన్నమాట. వీళ్ళకేముంది తక్కువ మాట్లాడి మొక్కలు చిన్నగా అనేవండి, ఆ మొక్కల్ని మొదట్లోనే తుంచేసుకుంటే, సామెత కదండి, మొక్కే వంగింది మానే వంగుతుందని, అందుకు మొక్కప్పుడే వాళ్ళు వంచేసుకుంటారు. దాన్ని వంచేసుకుంటే వాళ్ళు సక్సెస్ సాధించగలుగుతున్నారు. మాటలు తూటాలు లాంటివి. ఒక్కోసారి మనం మాటలు అనేస్తాం కానీ దానివల్ల భారీ భారీ నష్టాలు జరుగుతాయి, ఎన్నో నష్టాలు. అవతల వాళ్ళ మనసు నొప్పిస్తాం, లేదా మనకేదో నష్టం, లేకపోతే అవతల వాళ్ళకేదో నష్టం, ఎన్నో కొంతమంది మాటలు భరించలేక ప్రాణత్యాగాలు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. ఒక జీవిని చంపిన వాళ్ళం అవుతాం మనం ఎక్కువ అనవసరంగా ఒకళ్ళు బాధ పెడితేను, ఇలా రకరకాల సమస్యలు వస్తాయి. కాబట్టి మాటలు ఎక్కువ మాట్లాడి అవతల వాళ్ళని నష్టపరిచి అనవసరమైన మాటలు మాట్లాడి అవతల వాళ్ళని బాధ పెట్టడం కన్నా మనం మాటలు తగ్గించుకొని మాట్లాడాలి. పూర్తిగా మాటలు కూడా మానేయకూడదు, మాట్లాడాలి కానీ తగ్గించి మాట్లాడాలి. ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలో అని తెలుసుకోవాలి. ఊరికి అన్నిట్లో మేము ఉన్నాం మాకు చెప్పండి అని అన్నీ మన వాళ్ళు అవతల వాళ్ళు పిలిచినా పిలవకపోయినా దూరిపోయి అన్న విషయాల్లో మాట్లాడి అందరి చేత చీ చీ అనిపించుకోవడం కన్నా లిమిట్గా మాట్లాడుతూను, లిమిట్గా నవ్వుతూను, చక్కగా మంచి మంచి ఆలోచనలు పెంచుకుంటూ మంచి మంచి పనులు చేసుకున్నాం అనుకోండి, మన జీవితం కూడా సక్సెస్ అవుతుంది. కాబట్టి మాటలు తగ్గించుకోండి, ఓపిక పెంచుకోండి, ఎదుటి వాళ్ళు చెప్పేది వినడం నేర్చుకోండి. వాళ్ళు చెప్పిన దాంట్లో మనకు కావాల్సిన పాయింట్స్ ఏమన్నా ఉంటే తీసుకోండి. అవతల వాళ్ళకి ఎవరికైనా మన పాయింట్స్ ఉపయోగపడతాయి, వీళ్ళు ఇలా చెప్పారు కదా మనం ఇది చెప్తే ఉపయోగపడుతుంటే మంచి మంచి ఆలోచనలు ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోండి. వాళ్ళకి ఆ విధంగా సాయం చేసిన వాళ్ళు ఉంటారు, మీరు ఈ విధంగా సాయం పొందిన వాళ్ళు ఉంటారు. కాబట్టి తప్పకుండా మీరు కూడా మనం కూడా ఈ రోజు నుంచి మాటలు తగ్గించి ఎక్కువ ఆలోచించి ఎక్కువ వినడం అలవాటు చేసుకుందాం. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన మాటలు తగ్గింది, ఎక్కువ మాట్లాడడం వల్ల ఎలా ఉందో తెలిసింది కదా. తక్కువ మాట్లాడుకున్నా నష్టమే, మాట్లాడకపోయినా నష్టమే, ఎక్కువ మాట్లాడినా నష్టమే. ఇవన్నీ తెలుసుకొని నిజంగా జీవితంలో మనం వెళ్ళాలంటే అన్ని రకాలు తెలుసుకోవాలండి. ఎంతసేపు ఒకటే టాపిక్ కాకుండా మాటల వల్ల ఎన్ని నష్టాలు ఎన్ని లాభాలు ఉన్నాయో మనకి చాలామందికి తెలియదు. ఇవాళ తెలుసుకున్నాము, తెలిసిన వాళ్ళు ఓకే చూడండి, మర్చి తెలిసిన వాళ్ళు కూడా ఎప్పుడో జరిగిన అనుభవం ఉంటే ఇది ఈ వీడియో విన్నారనుకోండి, రీకలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి.
చలో మంచి ఆలోచనకి మంచి ఆలోచన చూద్దామా? ఇవాళ మంచి ఆలోచన అంటే ఏంటంటే, సున్నితమైన మనసున్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళే శత్రువు, తమకు తామే శత్రువులు అవుతారు. ఎందుకంటే వాళ్ళకి మోసం చేసేంత తెలివితేటలు ఉండవు, మర్చిపోయేంత బలము లేదు. అన్నిటినీ మౌనంగా భరిస్తూ బాధపడడమే వారికి తెలుసు. బాగుంది మంచి ఆలోచన, కరెక్టే కదా. సో అతి సున్నితంగా ఉన్నా కూడా ప్రమాదమే అని చెప్తున్నాను. అతి మాటలు ఎలా ప్రమాదమో, అసలు మాట్లాడకపోతే ఎంత ప్రమాదమో, అతి సున్నితం ఉండడం కూడా అంతే ప్రమాదం అని మంచి మాట మనకు తెలియజేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.